Hello beautiful people, welcome back to Neti Mahila, welcome back to another day, welcome back to another video. Hope మీరందరూ చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. వర్షాలు చూసారా ఎంత బాగా పడుతున్నాయో. మాకు పర్టికులర్గా మేమున్న ఏరియాలో ఒక 2 డేస్ నుంచి కంటిన్యూస్గా వర్షం అయితే పడుతుంది, అస్సలు ఆగట్లేదు. ఇప్పుడు టైము మధ్యాహ్నం 4 o'clock అయిందనమాట, అంటే ఈవినింగ్ అనుకోవచ్చు. కాకపోతే పొద్దునుంచి ఇలాగే ఉండడం వల్ల మార్నింగ్కి ఈవినింగ్కి అస్సలు తేడా అయితే తెలియలేదు. సో వర్షం పడుతుంది కదా, వేడివేడిగా ఏమన్నా తింటాము అంటే, సో పెసరపిండి ఆల్రెడీ ఫ్రిడ్జ్లో ఉంటే దాంతో గారెలు అయితే చేశాను నేను. సో అవి వర్షానికి చక్కగా టీ పెట్టుకొని ఇవి తింటూ ఎంజాయ్ చేద్దామనేసి అనుకున్నాము. ఈరోజు కొన్ని ప్లాన్స్ ఉన్నాయి బయటకు వెళ్ళడానికి. ఏం చేద్దాం, ప్లాన్స్ కంటిన్యూ చేద్దామా లేదంటే క్యాన్సిల్ చేసేద్దామా అన్న డైలమాలో ఉన్నామన్నమాట. ఏం చేద్దాం ఏంటి అనేసి. వర్షం అయితే నాన్ స్టాప్గా పడుతూ ఉందన్నమాట. ఇంతకీ ప్లాన్స్ ఏంటనుకుంటున్నారా? నేను చెప్పాను కదా మా కజిన్స్ అందరూ హైదరాబాద్లో ఉంటారు అని చెప్పి. యాక్చువల్గా కజిన్స్ అంటే మేము కాకుండా ఇంకో 2 పేర్స్ కూడా హైదరాబాద్లోనే ఉంటారనమాట. మేము అంతకుముందు ఉన్న ఏరియాలో వాళ్ళు ఉంటారు. మేమేమనుకున్నామంటే చాలా రోజులు అయిపోయింది అందరం కలిసి, సో పిల్లలతో అందరం సరదాగా ఒక రోజు కలుద్దాము అని చెప్పేసి, సరే ఇంట్లో ఎప్పుడు కలుస్తూనే ఉంటాం కదా, ఒక మంచి రెస్టారెంట్కి వెళ్ళి డిన్నర్ చేద్దామని చెప్పి ప్లాన్ చేశాను. టేబుల్ అంతా బుక్ చేశాను. ఇంక ఇప్పుడైతే నేను రెడీ అయిపోయాను. ఈ డ్రెస్ వేసుకున్నాను. ఆల్రెడీ ఒక షార్ట్ చేశాను, గెట్ రెడీ విత్ మీ చేయమన్నారు కదా, మీరు చెక్అవుట్ చేయొచ్చు. సో ఈ డ్రెస్ వచ్చేసి ప్యాంటలూన్స్ ఆకృతి నుంచి కలెక్షన్ అనమాట. తర్వాత పైన ష్రగ్ కూడా నేను వేసుకున్నాను. వర్షాకాలం వర్షం పడుతుంది కదా, కొంచెం చల్లగా లేకుండా ఉంటుందని చెప్పి అది స్లీవ్లెస్ డ్రెస్ అనమాట. ఇంకా బయటకు రాగానే మేము బాచుపల్లి సిగ్నల్ దగ్గరే ఒక 10 నిమిషాల పైగా ఆగిపోయాము. వర్షం పడుతుంది, సిగ్నల్ పడింది. పాపం చాలామంది మనలాగే హర్రిబరిగా వెళ్ళడానికి రెడీగా ఉంటారు కదా, సో ఇక్కడైతే ఆగిపోయాము. వర్షం ఫుల్గా పడుతుంది. మేము ప్లాన్ క్యాన్సిల్ చేసేద్దాం అనుకుంటున్న టైంలో, అంటే 5 తర్వాత 5 to 7 అస్సలు వర్షం పడలేదు. సరే వర్షం పడట్లేదు కదా, ఎలాగోలా మేనేజ్ చేసి వెళ్ళిపోదాము అని చెప్పేసి అనుకున్నాము. యాక్చువల్గా మేమున్న ఏరియాలో ఫస్ట్ నేను మాట్లాడి టేబుల్ అంతా బుక్ చేశాను. కానీ ఈ వర్షానికి మళ్ళీ వాళ్ళు ఇంత దూరం రావాలి అంటే ప్రాబ్లం అయిపోద్దని మధ్యలో ఇద్దరికి కన్వీనియంట్గా ఉండే ప్లేస్లో అయితే మళ్ళీ జేపీ సినిమాస్ అంటారు కదా, చందానగర్ యూటీకేలో టేబుల్ బుక్ చేసామన్నమాట. ఇక్కడికి నేను అంతకుముందు ఒకసారి వెళ్ళాను. యూజువల్గా నాకు ఏదైనా రెస్టారెంట్కి 2 సార్లు వెళ్తే సెకండ్ టైం అసలు ఏం నచ్చదు. సో ఈసారి ఏమైంది, నచ్చిందా లేదా అనేది చెప్తా నేను. ఇక్కడ వీళ్ళకి స్క్రీన్స్ కూడా ఉంటాయి, థియేటర్స్ బాగుంటాయి. చాలా సినిమాలు చూసాను నేను ఇక్కడ ఈ అమీన్పూర్లో ఉన్నప్పుడు. సో ఇదనమాట 3rd floor, JP cinemas, United Telugu kitchens. So ఇంకా లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తున్నాము. వర్షం పడుతుంది, బయట ఏం ట్రాఫిక్ ఉంటుందిలే, అందరూ ఇంట్లో ఉంటారు అని అనుకున్నాం మేము. బట్ ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉంది. మియాపూర్ సిగ్నల్ దగ్గర ఆగిపోయాము, బాచుపల్లి సిగ్నల్ దగ్గర కూడా ఆగిపోయాము అనమాట. ఇంకా లోపలికి వచ్చేసాము. U2K ambience అంతా ఇలా ఉంది. యాక్చువల్గా నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నేనేమి వీడియో తీయలేదు, ఈవెన్ షార్ట్ కూడా చేయలేదు. సో ఈసారి చేద్దాము అని చెప్పేసి ఫిక్స్ అయ్యాను అనమాట. సో బయట ఇలా ఉంటుంది. ఇది వాళ్ళు ఫోటో బూత్ లాగా పెట్టున్నారు. ఇక్కడ ఇమేజెస్ అవి తీసుకుంటూ ఉంటారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే చాలా ఇమేజెస్ తీసుకున్నాం మేము. ఇంకా లోపలికి వెళ్తుంటే వీళ్ళకి లోపలికి వెళ్తుంటే ఏంటంటే వీళ్ళ లైటింగే వీళ్ళకి ప్లస్ అనమాట. సో అదంతా మంచిగా అట్రాక్టింగ్గా ఉంటుంది, చూపిస్తాను నేను. షాండ్లర్స్ అన్నీ పెట్టుంటాయి అనమాట, బాగా అనిపిస్తుంది లోపల. ఇది ఒక పెద్ద హాల్, చైర్స్ ఉంటాయి, మనకి సోఫా టైప్లో కూడా ఉంటుందన్నమాట. ఇవి అట్రాక్షన్ అనమాట, మెయిన్ అట్రాక్షన్. మనం చూడ్డానికైనా పిల్లలు ఎంజాయ్ చేయడానికైనా చాలా బాగుంటుంది. ఫుడ్ అయితే టేస్ట్గా ఉంది. సో నేను డ్రాబ్యాక్స్ అన్నీ కూడా చెప్తాను, మీకు కనుక నచ్చితే కనుక ఒక్కసారి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. రెస్టారెంట్ ఫుడ్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. పర్టికులర్గా వీళ్ళ దగ్గర స్టార్టర్స్ చాలా బాగుంటాయి. దట్టు ఏంటంటే మనకి మసాలా అనేది ప్రాపర్గా హోమ్ మేడ్ మసాలా ఎలా ఉంటుంది మనం ఇంట్లో చేసుకుంటే అలాంటి మసాలాలతో ఫుడ్ అనేది మనకు వడ్డిస్తారనమాట. సో చూసారు కదా, ఇలా ఉంది, చక్కగా ఫుల్గానే ఉంది, అంత ఖాళీగా ఏం లేదు మేము వెళ్ళేసరికి. సో మనం ముందే రిజర్వ్ చేసుకోవడం వల్ల ఈ టేబుల్ అంతా అయిపోయింది. మాకు వాళ్ళకి మిగతా కజిన్స్కి మాకు ఒక 10 minutes పైనే వచ్చిందనమాట. మేమే లేట్గా వచ్చాము. సో వాళ్ళు ముందు వచ్చి కూర్చుని మా కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా మేము వచ్చిన తర్వాత అసలు అప్పటికే లేట్ అయిపోయింది కదా అని ఇంకా ఆర్డర్స్ అయితే స్టార్ట్ చేసి ఇచ్చాము. లాస్ట్ టైం కన్నా ఈ టైం సర్వీస్ చాలా ఫాస్ట్గా ఉంది. అంటే మేము లాస్ట్ టైము వాళ్ళు ఓపెన్ చేసిన ఒక 1 వీక్ 2 వీక్ వచ్చామన్నమాట. సో అప్పుడుతో కంపేర్ చేస్తే ఈసారి సర్వీస్ చాలా ఫాస్ట్గా ఉంది. వీళ్ళ దగ్గర మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే స్టార్టర్స్ చాలా టేస్ట్గా ఉంటాయి, అందుకే నేను సెలెక్ట్ చేసింది. ఇప్పుడు వడ్డిస్తుంది ఏంటంటే రొయ్యలు బూందీ అనమాట. చిట్టి రొయ్యలు విత్ బూందీ కాన్సెప్ట్ చాలా టేస్ట్గా ఉంటుంది. సో తర్వాత ఇది వచ్చేసి కరివేపాకు చికెన్ అండి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా నేను ఇది ఆర్డర్ చేసుకున్నాను, అప్పుడు నాకు నచ్చింది. సో అందుకని మళ్ళీ ఆర్డర్ చేశాను. నేను ఏదైనా రెస్టారెంట్లో ఒక ఫుడ్ ఆర్డర్ చేశాను అంటే మళ్ళీ బాగా నచ్చితే నెక్స్ట్ టైం కూడా అదే ఆర్డర్ చేస్తాను. తర్వాత శ్రీకర్ ఏంటో సడన్గా మటన్ కావాలి అన్నాడు. అంటే మెన్యూలో వాళ్ళ మటన్ అని రాయకుండా మాంసం అని రాశారనమాట. సో వాడు అదంతా చదివి ఇదేదో వెరైటీగా ఉంది, ఇది కావాలి అన్నాడు. సరే బోన్లెస్ మటన్ ఏదో తెప్పించారు. నేను యూజువల్గా మటన్ చాలా తక్కువ తింటాను, కాకపోతే అక్కడ తినేవాళ్ళని చాలా తక్కువ మంది ఉన్నామని పెట్టించుకున్నాను. ఇది వచ్చేసి లాస్ట్ స్టార్టర్ అనమాట, షీక్ కబాబు, మలై షీక్ కబాబ్ అంటారు కదా, అది కూడా ఒకటి చెప్పారు. సో తింటూ ఉన్నాము. నాకు ఇక్కడ లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా బిర్యానీ పెద్దగా అంత బాగా ఏమీ నచ్చలేదు, బట్ స్టార్టర్స్ అయితే అల్టిమేట్ ఉన్నాయి. ఈసారి కూడా సేమ్ ఎక్స్పీరియన్స్ అనమాట. నాకు అంజన్ ఇంట్లోనే చెప్పాడు, నీకు లాస్ట్ టైం బిర్యానీ నచ్చలేదని చెప్పావు, నువ్వు బిర్యానీ కాకుండా ఏమైనా తిను అని చెప్పి. బట్ ఏంటంటే బిర్యానీ ఎమోషన్ అనమాట. మనం బయట తిన్నాము అంటే బిర్యానీ తింటేనే బయట తిన్న ఫీల్ ఉంటుంది. కాబట్టి బిర్యానీ ఆర్డర్ చేయకుండా అసలు ఉండలేము రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు, అంటే నేను. సో ఇంకా శ్రీకర్కి నేను ఫీడ్ చేస్తానులే అన్నాడు, ఇంకా అంజన్ ఫీడ్ చేస్తా ఉన్నాడు అనమాట. ఇది gongura chicken pulao or something biryani. So నేను మా మరిది గారు గోంగూరకి చాలా పెద్ద ఫ్యాన్స్ అనమాట మా ఇంట్లో. సో మేమిద్దరమే అది టేస్ట్ చేసి అది తర్వాత షేర్ చేసుకున్నాం. గోంగూర ఫ్లేవర్ బాగానే ఉంది, కానీ పీసెస్ ఏంటో చూయీగా ఉన్నాయేమో అని అనిపించింది. సో పాపం మా చెల్లైతే పాపం చూసుకోవడంలోనే దాని టైం అంతా అయిపోయింది. ఏం తినిందో ఏంటో అనుకున్నాను నేను. చిన్నపిల్లలు ఉంటే అంతే కదా. సో ఆ ఫేజ్ మేము కూడా దాటే వచ్చాము. శ్రీకర్ ఉన్నప్పుడు మేము బయటకు తిప్పుతూ ఉండేవాళ్ళం అనమాట. అలవాటు అవ్వాలి, చెయ్యాలి, అన్నీ తెలియాలి వాడికి అని. సో వాడు అప్పుడు ఆ లైట్స్ అవన్నీ చూసి ఎంజాయ్ చేసేవాడు. సో నాకు ఆ రోజులన్నీ గుర్తొచ్చినాయి అనమాట, కలకత్తాలో వీడిని ఎలా తిప్పేవాళ్ళము అది ఇది అని చెప్పేసి. ఇంకా ఇది వచ్చేసి యూటీకే కేక్ పలావ్ అని చెప్పి ఇది సెలెక్ట్ చేసుకున్నారు మా ఇంకొక కజిన్ వాళ్ళు. ఇదేంటంటే మనకి రొయ్యలు, చికెన్, మటన్ మొత్తం మూడు కలిపి మనకి పులావ్ లాగా వస్తుందన్నమాట. వాళ్ళు మటన్ తినమన్నారు. సో మటన్ ప్లేస్లో కూడా చికెన్ రీప్లేస్ చేయమంటే చికెన్ ప్రాను వేసి పులావ్ లాగా చేసి ఇచ్చారనమాట. అన్నిటికన్నా ఇదే బాగుందని చెప్పారు లాస్ట్లో. మా కోసం అయితే నేను అంజన్ బోన్లెస్ ఎక్కడ ఉంటుందో చూసి ఆ బోన్లెస్ అయితే ఒకటి ఆర్డర్ చేసుకున్నాము. ఎందుకంటే శ్రీకర్కి బిర్యానీలో బోన్ ఉంటే పెద్దగా నచ్చదు, ఎలాగో మనమే పెట్టాలి కాబట్టి బోన్లెస్ అయితే ఈజీగా ఉంటుంది అని చెప్పేసి. సర్వీస్ చాలా ఫాస్ట్గా ఉందండి. మేము 8:20కి లోపలికి వెళ్తే 10:20 కల్లా బయటకు వచ్చేసాము. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. యూజువల్గా నేను అంజన్ రెస్టారెంట్స్కి వెళ్తేనే ఈజీగా 1 hour 1.5 hour కూర్చుని మాట్లాడుకునే టైం అట్లా సరదాగా స్పెండ్ చేస్తాము. అలాంటిది ఇంతమంది ఉన్న 2 అవర్స్లో ఎట్లా బయటకు వచ్చేసాం అనిపించింది నాకు. సర్వీస్ అంత ఫాస్ట్గా ఉందన్నమాట. సో ఇంకా ఇక్కడైతే నేను అంజను శ్రీకర్ కోసం బోన్లెస్ ఆర్డర్ చేసామని చెప్పాను కదా, అదే అనమాట. ఇక్కడ ఇంకా వాళ్ళ నాన్న డ్యూటీ ఆన్ డ్యూటీ తీసుకున్నాడు ఇవాళ, నేను తినిపిస్తాలే వాడికి అని చెప్పి. ఇంకా వాళ్ళ నాన్న పెడుతుంటే వాడు వేషాలు వేస్తూ ఉన్నాడు అనమాట. సో నాకు అదొద్దు అది వద్దు, నేను షూట్ చేసేస్తాను, నిన్ను అలా చేస్తా ఇలా చేస్తా అని చెప్తున్నాడు. నేను ఏదన్నా గట్టిగా చెప్తే ఎందుకు నాన్నకు సపోర్ట్ చేయి, ఎందుకు విసిగిస్తావంటే. సో ఇలాగా ఇక్కడ నా పక్కన ఉన్నారు కదా మా మరిది గారు, పక్కన చెల్లి, ఇటు పక్కన హారిక, పక్కన కిరణ్ అనమాట. సో తింటున్నాం. నేను ఎక్కువ అంటే అంత ఫాస్ట్గా సర్వీస్ ఉండేసరికి నాకు టైం తెలియలేదు ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి కూడా. తింటున్నాం తింటున్నాం అన్న ఫీలే ఉండిందనమాట. బయటకు వచ్చిన తర్వాత ఫీల్ అయ్యాను, అయ్యో నేను వీడియోలు తీసుకోలేదు ఫోటోలు తీసుకోలేదు అని. బట్ ఫ్యామిలీతో గడిపిన టైం ఎప్పుడు the best time అండి. నేను ఏదన్నా ఫంక్షన్ ఉందనుకోండి మా ఇంట్లో, ముందు అనుకుంటాను నేను వీడియో అలా షూట్ చేయాలి, ఇలా షూట్ చేయాలి, నేను అందరినీ కలుస్తాను కదా, అందరూ వీళ్ళు వీళ్ళు అని చెప్పాలి, లేకపోతే వాళ్ళ చేత బయట తీసుకోవాలి, ఇలా చెప్పాలి అలా చెప్పాలి అని. బట్ వన్స్ నేను ఆ ఫంక్షన్కో లేకపోతే ఏదైతే ఆ ప్రిమిసెస్కి వెళ్ళిపోతానో అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత నేను అవన్నీ మర్చిపోతాను. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడతాను అనమాట. నాకు మాట్లాడుకోవడానికే టైం అంతా అయిపోతూ ఉంటుంది. సో ఇంకా లాస్ట్లో పుల్కా ఆర్డర్ చేసుకున్నాడు అంజనేమో, ఆ బిర్యానీ ఏదో నచ్చలేదని చెప్పాడు అనమాట. సో ఇంకా తన కోసం పుల్కాను చికెన్తో ఏదో చికెన్ చాందారి సమ్ కైండ్ ఆఫ్ ఏదో కర్రీ చెప్పారు, కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ కాదనుకుంటా, బట్ అదొకటి చెప్పారనమాట. సో అది పుల్కాతో తింటే పుల్కా బాగుంది బిర్యానీ కన్నా అని చెప్పారు. ఇంకా చెల్లేమో ఇక్కడ డిజర్ట్లో పాన్తో పాటు డిజర్ట్ వస్తుంది కదా, అంటే కిల్లీతో డిజర్ట్ చేస్తారు కదా, అది తీసుకుంది. లైక్ ఐస్ క్రీమ్స్లో మేమందరం, నేను శ్రీకర్ థమ్స్అప్ తీసుకున్నాము. ఇంకా కిరణ్ వాళ్ళు, మా మరిది గారు వీళ్ళైతే సోడా తీసుకున్నారనమాట. చిద్రూపిని ఇందాక నుంచి చూపిద్దామంటే కుదరట్లేదు, పక్కనే మిర్రర్ ఉంటే అది మిర్రర్లో చూసి ఆడుతుంది. సో ఫోన్లో కూడా క్యామ్ ఆన్ చేస్తే మిర్రర్ అని చూస్తుందేమో, జస్ట్ ఒక ట్రయల్ చేద్దామని పెడితే అప్పుడు చూసి అప్పుడు నవ్వుతుందనమాట. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. దీన్ని క్యాప్చర్ చేయలేకపోతానేమో అనుకున్నా నేను. పాపం చిన్న పిల్లలు కదా, వాళ్ళు పడుకునే టైము ఈ టైము పాపం అని చెప్పి నాకే ఫీల్ అయింది. అయ్యో ఇంట్లో పెట్టేస్తే పోయేదేమో, అది హ్యాపీగా పడుకుని ఉండేది చక్కగా అని చెప్పేసి. ఇంకా శ్రీకర్ అయితే మొత్తం అందరితో ఫన్ చేస్తూ ఉన్నాడు, వాళ్ళిద్దరు బాబాయిలతోటి, ఇంకా పిన్నులతోటి, చెల్లితోటి అంతా. ఇంకా అల్లరి చేసేస్తాడని చెప్పి వాళ్ళ నాన్న పక్కనే కూర్చోబెట్టుకుని అంతా చేస్తున్నాడు. లేకపోతే వాళ్ళ చెల్లిని కెలికేస్తాడు, ఏదో ఒకటి లాగుతాడు దాన్ని, పాపం అది ఏడుస్తుంది అని చెప్పేసి. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత చెప్తున్నాడు, వీడు దాన్ని ఏడిపించేసేవాడే ఇంకా అక్కడ కూర్చున్నట్టయితే అని చెప్పేసి. సో పిల్లలు అంతే కదా. సో మీరందరూ మీ ఫ్యామిలీతో టైం ఎలా స్పెండ్ చేస్తారు? బాగా స్పెండ్ చేస్తారా కజిన్స్తో? అలాగా నాకైతే మా కజిన్స్తో స్పెండ్ చేయడం చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఎప్పుడో కానీ కలవడం కుదరదు, అన్నిసార్లు కలవడానికి అవ్వదు కదా. ఇది శ్రీకర్ తీసాడు ఈ క్లిప్స్, నేను వీడియో తీస్తా, నేను వీడియో తీస్తా అని. సో జస్ట్ కొంచెం అటు ఇటు కదిలిపోయింది, సారీ, అడ్జస్ట్ చేసుకోండి. సో నాకు కజిన్స్తో స్పెండ్ చేయడం ఇష్టం. అలాగే పెద్దవాళ్ళు అంటే అమ్మ వాళ్ళు, పెద్దమ్మలు, ఆంటీ, మావయ్య వీళ్ళందరితో కూడా వెళ్ళి కూర్చుని మాట్లాడడం, నాకు ఫ్యామిలీ టైం స్పెండ్ చేయడం చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి బాగా జనాల్లో పెరిగాను అనమాట. అంటే ఒక్కళ్ళమే ఉండడం అట్లా నాకు తెలీదు. కాబట్టి నాకు నేను ఎప్పుడు రెడీగా ఉంటా, ఎవరైనా కలుద్దాం అనగానే ఓకే నేను వస్తా కలుస్తా అన్నట్టుగా. ఇంకా అయిపోయిన తర్వాత ఇవి ఇస్తారు కదా ఫ్రెషనర్స్, ఇవి తీసుకున్నాము. దీనిలో నారింజ మిఠాయి ఉంది. సో ఇదైతే మొత్తం వేసేసాం అనమాట ఒక రౌండ్. వీళ్ళ దగ్గర ఈ బాక్స్ కాన్సెప్ట్ బాగుంటుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఈ బాక్స్ ఇచ్చున్నారు. సో అది మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. సో వన్స్ నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, మీరు లేజర్గా ఉన్నప్పుడు మీరు చక్కగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట వీడియోనైతే. సో ఇక్కడ హారిక ఏంటంటే వాడిని చదివించాలి అని ఏదో ట్రై చేస్తుంది మెన్యూలోవి, అవి తెలుగులో ట్రాన్స్లేషన్ ఉన్నాయన్నమాట. వాడేమో ఇది తెలుగులో ఉంది పిన్ని నాకు తెలియదు అని చెప్తా ఉన్నాడు. ఇక్కడ మా చెల్లి అడుగుతుంది, ఏంటి మీరు ఇద్దరు వస్తే చాలా వాడు వద్దా అంటే నేను మాట వరుసకి వాడు వద్దులే అన్నాను. అదే మా కిరణ్ అంటున్నాడు, అరే నేను దత్తత ఇచ్చేసారంటారా పక్కకు జరుగు, నువ్వు వద్దంట మీ అమ్మ మీ నాన్నకే అంటున్నాడు అనమాట. సో ఎంత హ్యాపీ ఫేసెస్. నేనైతే ఇంట్లో ఒక్కదాన్నే ఉండే కన్నా జనాల్లో కలిస్తే మాత్రం మంచిగా హ్యాపీగా చిల్ అయిపోతాను. కాకపోతే ఏంటంటే సరౌండింగ్ పీపుల్ అంతా నాకు బాగా క్లోజ్డ్గా ఉండాలన్నమాట. అంటే నాకు బాగా అలవాటు ఉన్న వాళ్ళు అయి ఉండాలి. ఇక్కడ వాటర్ బాటిల్స్ మీద సూర్యకాంతం గారి ఫోటో ఉంటుంది, అది చూపించడం మర్చిపోయాను. సో అదైతే చూపిస్తున్నాను. సో ఇక్కడ వీళ్ళిద్దరూ ఫొటోస్ దిగుతాము అంటే సో వీడియోలో బయట పెట్టి ఫొటోస్ అయితే తీస్తున్నాను. ఇక్కడ చిద్రూపి క్యూట్గా చూస్తుంది, మా చెల్లి వాళ్ళ పాప అనమాట. ఆ పాప పేరు చిద్రూపి. ప్రాపర్ తెలుగులో చూసి సాంస్క్రిట్ నేమ్ పెట్టారు వాళ్ళు, చక్కగా అమ్మవారి పేరు రావాలి అని చెప్పేసి.
ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నా నేను. వీళ్ళకి ఏదో బ్యాంకెట్స్ కూడా ఉంది పక్కన, అంటే వీళ్ళదో కాదో నాకు తెలియదు కానీ కలువా బ్యాంకెట్స్ అని చెప్పి వీళ్ళకి బ్యాంకెట్స్ కూడా ఉంది ఫంక్షన్ చేసుకోవాలి అంటే. ఇంకా లిఫ్ట్ ఖాళీ లేదు, ఏదో సరిపోదా శనివారం మూవీ కూడా ఉంది అక్కడ స్క్రీన్లో. వాళ్ళు కూడా వచ్చేసరికి లిఫ్ట్ ఖాళీ లేదు. సరైన ఎక్సలేటర్కి ఇంకా కిందకు వచ్చేసాము. కిందకు వచ్చేసి మేమైతే ఇంకా బాచుపల్లి వెళ్ళిపోతున్నాం, వాళ్ళైతే అమీన్పూర్ వెళ్ళిపోతున్నారు అనమాట. సో ఇలా జరిగింది కజిన్స్తో గ్లోప్ <laughs> గెట్ టుగెదర్ అనుకోవచ్చు. జస్ట్ సింపుల్గా బోల్డన్ని మాటలు కబుర్లు అలా అని చెప్పి నేను అనుకున్నాను, కానీ ఏంటో టైం ఊరికే అయిపోయిన ఫీలింగ్ అయితే వచ్చింది. బట్ శ్రీకర్ అయితే బాగా ఎంజాయ్ చేశాడు వాళ్ళందరినీ కలిసి చేసి. ఎందుకంటే వాడికి పాపం ఇక్కడికి వచ్చేసిన తర్వాత జనాల్లో మింగిల్ అవ్వడానికి ఛాన్స్ ఉండట్లేదు. అమీన్పూర్లో ఉంటే మా నవ్య వాళ్ళ ఇంటికి బాగా వెళ్ళేవాడు, వాళ్ళ బాబాయ్ దగ్గరికి అంతా ఆడుకోవడానికి చేయటానికి. ఒక అంటే ఎవ్రీ వీకెండ్ కాకపోయినా ఎవ్రీ మంత్ ఒకసారైనా వెళ్ళి అక్కడ నవ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆడుకోవడం అదంతా చేసేవాడు. ఇక్కడ బాచుపల్లి వచ్చిన తర్వాత దూరం అయిపోయాం కదా, సో వాడు అవన్నీ మిస్ అయిపోతున్నాడు అనమాట. ఇలాంటప్పుడు అవన్నీ వాడు చూసుకుని వాళ్ళ బాబాయ్లతో పిన్నితో అయితే మంచిగా ఎంజాయ్ చేశాడు. హోప్ పోనీలే వాడు హ్యాపీగా ఫీల్ అయ్యాడు అని అనుకున్నాను. నాకే అయితే టైం సరిపోలేదు, ఆయన కొంచెం సేపు ఉంటే బాగుండేమో అనిపించింది. ఇంకా ఇంటికి కూడా వచ్చేసాము. అంతే కదా, మనకు మనసుకు నచ్చిన వాళ్ళతో ఎంతసేపు టైం స్పెండ్ చేసినా మనకి సరిపోదు అనిపిస్తుంది. సో ఇంకా ఇంటికి వచ్చేసరికి వర్షం పడుతుంది, ఫుల్గా వర్షం పడుతుంది అనమాట. చాలా అంటే చాలా వర్షం పడుతుంది. స్టిల్ ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి కూడా వర్షం అయితే చాలా బాగా పడుతుంది, అస్సలు ఆగట్లేదు. ఈవెన్ స్కూల్స్ కూడా హాలిడే డిక్లేర్ చేస్తున్నారు చాలా ప్లేసెస్లో. ఆంధ్రాలో కూడా బాగా పడుతుందంట. విజయవాడ రోడ్స్ చూస్తుంటే మరి ఘోరంగా ఉన్నాయి బాబాయ్, ఎలా ఉంటున్నారు అసలు విజయవాడ. నేనైతే అంటే రీసెంట్ టైమ్స్ అలా చూడలేదు, అంతలా వర్షంగా అలా ఉన్నాయి. సో మీరు మీ కజిన్స్తో టైం ఎలా స్పెండ్ చేస్తారు అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే మీరు నాతో మాట్లాడాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో మీరు ఈ సేమ్ ఐడితో నాకు ఐడి ఉంటుంది, మీరు అక్కడ నాతో మాట్లాడవచ్చు, కనెక్ట్ అవ్వచ్చు, మీ సజెషన్స్ ఏమన్నా ఉంటే చెప్పొచ్చు. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను, మీరు కూడా నాతో పాటు బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. సో కలిసాము, బాగా జరిగిందని అనిపించింది కానీ బట్ మా చెర్రీ పాప ఏమన్నా ఇబ్బంది పడిపోయిందేమో, ఇంట్లో పెడితే బాగుండేది అని ఫీల్ అయ్యా నేను. బట్ it's okay, కొన్ని కొన్నిసార్లు మన ప్లాన్స్ అంటే మనం అనుకున్నట్టు కాకుండా కొన్నిసార్లు ఇలా జరుగుతూ ఉంటాయి. అంటే ఇంట్లో అంటే ఎక్కువసేపు ఉండేదేమో అని ఫీల్ అయ్యాను. ముందేమో ఇంట్లో ఎప్పుడు కలుస్తూనే ఉంటాంగా, రెస్టారెంట్లో కలుద్దామని ముందు ఫీల్ అయ్యాను. సో అదనమాట మానవ సహజం, మన మైండ్ ఒక్కొక్కసారి ఒకలా చెప్తూ ఉంటుంది కదా. సో ఫైనల్గా అయితే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో, హోప్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Pallavi signing off. Love you all.